Hi hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Bhavani folks. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మన లైవ్ అయితే స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. ఈ యాక్చువల్లీ ఛానల్ గురించి చాలా కష్టపడ్డాను నేనైతే. కొన్ని రోజులైతే పిల్లలు చూసుకుంటూ అది ఇది అని అన్నీ చూసుకుని చాలా కష్టపడ్డాను నేనైతే. బట్ ఫైనల్గా అయితే ఈరోజు మళ్ళీ సక్సెస్ అయింది. ఫైనల్గా అంటున్నారు, ఏమైందని అనుకుంటున్నారా? ఏమైందంటే నా ఛానల్కి ముందు బాగానే వ్యూస్ వచ్చేవి, ఒక్క రోజు తప్పింది టైము, ఆ రోజు నుంచి లైవ్ వ్యూస్ అన్నీ డౌన్ అయిపోయినాయి. ఆ వ్యూస్ డౌన్ అయిపోయింది. అమ్మా ఇప్పుడు వచ్చి అలాగ టెస్టింగ్ లైవ్స్ చేస్తానే చేస్తానే ఉన్నాను, అవలే. బట్ ఫైనల్గా అయితే దేవుడు ఈరోజు కరుణించినట్టున్నాడు నన్ను. ఈరోజు అయితే నా లైవ్ మళ్ళీ స్టార్ట్ అయింది. జస్ట్ ఇప్పుడే ఒక లైవ్ అయితే చేసి అప్లోడ్ చేశాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్కి twenty one point six K views వచ్చినాయి. Thank you so much for all your support అండి. ప్లీజ్ ఇలానే support చేస్తూ ఉండి నా ఛానల్ తొందరగా గ్రోత్ అవ్వడానికి support చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడాను సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేసి support చేయండి. మీ support ఉన్నట్లయితే ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాము. దయచేసి support చేసి ఆదరించి మీ మనసును గెలుచుకునే అవకాశం ఇస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.